నమస్తే, VTV political channel కు స్వాగతం. మావోయిస్టు పార్టీకి తెలంగాణలో మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. దశాబ్దాలుగా పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్న సీనియర్ నేత బండి ప్రకాష్ అలియాస్ ప్రభాత్ పోలీసులు ఎదుట లొంగిపోయారు. తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి సమక్షంలో జనజీవన్ స్రవంతిలో కలిశారు. దాదాపు 45 సంవత్సరాలుగా సిపిఐ పార్టీలో బండి ప్రకాష్ క్రియాశీలకంగా పనిచేశారు. రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, నేషనల్ పార్క్ ఏరియాకు కీలక ఆర్గనైజర్ గా ఆయన పలు ముఖ్య బాధ్యతలు నిర్వహించారు. మంచిర్యాల జిల్లా మందమర్రి ఆయన స్వస్థలం. 1982 నుంచి 84 మధ్యకాలంలో జరిగిన గో టు the village ఉద్యమంలో రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ తరపున ఆయన పనిచేశారు. ఆ తర్వాత మావోయిస్ట్ పార్టీ అనుబంధ సంస్థ అయిన సింగరేణి కార్మిక సంఘానికి అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు. ఇటీవల కాలంలో పలువురు కీలక మావోయిస్ట్ నేతలు లొంగిపోతున్న నేపథ్యంలో దాదాపు 4.5 దశాబ్దాల అనుభవం ఉన్న బండి ప్రకాష్ వంటి సీనియర్ నేత లొంగిపోవడం పార్టీకి కోలుకోలేని దెబ్బని పోలీస్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఈ పరిణామం మావోయిస్టు ఉద్యమంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇంతకీ ఈ మావోయిస్టులు లొంగిపోవడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.